ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ తన వద్ద అసిస్టెంట్ గా పనిచేస్తున్న అసిస్టెంట్ డాన్సర్ పైన సో తను లైంగికంగా వేధించారు అని చెప్పేసి అని న్యూస్ అయితే తెగ వైరల్ అవుతుంది మరి దానిపైన మనకి విశ్లేషణ ఇవ్వడానికి ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బహుముఖ ప్రజ్ఞశాలి సాయి అమ్మ మరి అమ్మవారితో మాట్లాడి మరి అమ్మ ఏమనుకుంటున్నారు అనే దాని గురించి అయితే మనం అడిగి తెలుసుకుందాం నమస్కారం అమ్మ నమస్తే అమ్మ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఒక న్యూస్ అనేది చాలా వైరల్ గా మారింది 哦。Um. అదేంటి అనేది మీకు కూడా తెలిసిందే ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో ప్రముఖ కొరియోగ్రాఫర్ గా పనిచేస్తున్న జానీ మాస్టర్ అలాగే తన వద్ద పనిచేస్తున్న అమ్మాయి అసిస్టెంట్ గా పనిచేస్తున్న అమ్మాయి పైన లైంగికంగా వేడించారు అని చెప్పేసి ఒక న్యూస్ అనేది తెగ వైరల్ అయిపోతుంది కొంతమంది ఏమంటున్నారు అంటే విమర్శలు చేస్తున్నారు అంటే కావాలనే కుట్ర పూరితంగా జరుగుతుంది తను ఏ తప్పు చేయలేదు కావాలనే రాజకీయంగా అలాగే సినీ ఇండస్ట్రీ పరంగా తన పైన కుట్ర చేస్తున్నారు అని కొంతమంది అంటున్నారు ఇంకొంతమంది ఏంటి అంటే ఆ అమ్మాయి ఎంత బాధపడితే ఈ రోజు బై సొసైటీలో బయటకు వచ్చి తన ఆవేదన వ్యక్తం చేసింది అనేసి కొంతమంది అంటున్నారు మరి దీనిపైన మీరేమంటారు ఈ సంగతి ఒక ఐదారు రోజులుగా అవునా జరుగుతోందండి ఆ అమ్మాయి అంతకు ముందు నుంచే దాదాపు ఒక టూ త్రీ వీక్స్ ముందు నుంచి కొంతమంది ఏమంటున్నారు అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నప్పుడు మరి అప్పుడే బయటికి రావాలి కదా ఎందుకు రాలేదు ఇంత సడన్ గా ఇప్పుడు ఎందుకు న్యూస్ పెద్ద మనసున్న వాళ్ళు కాబట్టి ఆ సినిమా అసోసియేషన్ వాళ్ళు ఈ కేసు పూర్వపరాలు బాగా పరిశీలించిన మీదట పోలీస్ కంప్లైంట్ ఇవ్వు అనే సలహా ఇచ్చారు పెద్ద మనుషులు ఎలా చెప్తున్నాడు లేదండి వాళ్ళు అలా చెప్పలేదు అని రికార్డులు వీడియోలు ఉన్నాయి ఛానల్స్ లో మాట్లాడినవి కొంచెం చూసి మాట్లాడండి సార్ అప్పుడు తెలుస్తుంది ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటి అంటే ఈ పరిస్థితుల్లో ఎవ్వరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చేయకూడదమ్మా అవును ఎందుకంటే పోలీసుల దగ్గరకి వాళ్ళ సముఖానికి కేసు వెళ్ళిపోయింది నిన్న అతన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి చెంచూడ జైల్లో రిమాండ్ లో పెట్టారు అవును ఇంకా పోలీసుల ఎంట్రాగేషన్ ఇవన్నీ మొదలవుతాయి ఈ అతను నేను నేరం చేశానని ఒప్పుకున్నట్టే ఎస్ ఐ కమిటెడ్ విత్ గర్ల్ అమ్మాయిని నేనే బలవంత పెట్టానని ఒప్పుకున్నట్టు మరి మధ్యలో వీళ్ళందరూ రకరకాలుగా ఎందుకు మాట్లాడడం కొంచెం ఓర్పుగా ఉండండి నిందారోపణకు గురైన అతను నోరు విప్పి నిజానిజాలు పోలీసులకి చెబుతాడు ఏమేమి చేశాడు ఏమి చేయలేదు అతను పోలీసులకి చెప్తాడు చెప్పిన తర్వాత విషయము కోర్టుకు పెడుతుంది ఆ క్రమంలో అప్పుడు ప్రస్తుతికి పోలీసులు కోర్టు వారు తెలియచేస్తూనే ఉంటారు ఈ లోపల మీకు ఈ ఊహాగానాలు దేనికి అంటే ఒక నేర వస్తుంది ఎలాగైనా ప్రొటెక్ట్ చెయ్యాలి అతనికి డబ్బు ఉంది పేరుంది అతని అవసరం సినిమా పరిశ్రమకు ఉంది అతను కాకపోతే అతనికంటే గనుడు ఆచంట మల్లన్న ఇంకొక డాన్స్ మాస్టర్ వస్తాడు ఇంకో మాస్టర్ వస్తుంది అనేక మంది వస్తారు ఎంత మంది లేరు ఒకరితోనే సినిమా ఇండస్ట్రీ మొత్తం జరుగుతుందా ఎంతమంది హీరోలు లేరు హీరోయిన్స్ లేరు క్యారెక్టర్ ఆర్టిస్టులు లేరు సింగర్స్ లేరు మ్యూజిక్ డైరెక్టర్స్ లేరు చాలా మంది ఒక నేరస్తుడికి కొమ్ముగాస్తారా మీరు అతను నేరస్తుడా కాదా అనేది నిజ నిర్ధారణ జరుగుతుంది కదా ఆగండి ఓపుగా ఆ అమ్మాయి నేరస్తురాలా అతడు నేరస్తురాలా ఆ అమ్మాయి అకారణంగా అతని నుంచి ఏం ఆశించి ఇలాంటి నిందలు అతని మీద మోపింది ఈ అంశాలన్నీ పోలీసులు బయటికి లాగుతారు ఎందుకండి తొందర పడుతున్నారు కొంచెం ఓర్పుగా ఉండండి మీకు మీరే డెసిషన్స్ తీసేసుకొని మీరు లాయర్లా మీరు పోలీసులా మీ దగ్గరకు వచ్చిన కేసా అది మీరందరూ సామాన్యమైన మానవులు మనందరము ఇంక్లూడింగ్ మీ వీ వెయిట్ అండ్ సీ వెన్ ఇట్ ఈస్ అండర్ ది గ్రిప్ ఆఫ్ లా అండ్ ఆర్డర్ వీ షుడ్ వెయిట్ అండ్ సీ ఎగ్జాక్ట్ ఎందుకంటే అది సినిమా పెద్దల పరిధిలో మాత్రమే ఉంటే అప్పుడు కూడా వాళ్ళు చెప్పేది వినేదాకా ఓర్పుగా ఉండాలి ఎవరికి వాళ్ళు ఒపీనియన్లు డెవలప్ చేసుకోకూడదు ఎప్పుడు కూడా అండి ఒక బాధితురాలికి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు మానవత్వం ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు అలాగే వేధించే నికృష్టమైన దుశ్శీలు దుర్మార్గులు ఉంటారే వాళ్ళకి కొమ్ము కాసే వాళ్ళు కొంతమంది ఉంటారు అలాగే ఈ జాడ్యకి సపోర్ట్ గా మాట్లాడుతున్నటువంటి కొందరు సిగ్గుపడాలి ఒక సిగ్గుమాలిన పని చేశాడు అని ఒక ఆడపిల్ల ధైర్యంగా వచ్చి కంప్లైంట్ ఇస్తే ఆ అమ్మాయిని అప్రిషియేట్ చేసి ఆ అమ్మాయికి సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి నిందితుడిగా అక్కడ ఉన్నటువంటి వాడు ఉత్తముడు పురుషోత్తముడు అసలు పరస్త్రీ మొహం కూడా కన్నెత్తి చూడలు అంటున్నారంటే ఇంతకంటే హాస్యాస్పదమైన మ్యాటర్ ఇంకేమన్నా ఉంటుందా ఓకే మీకు అతనంటే వేరాభిమానం ఉండొచ్చు అతని వల్ల మీరు ఆర్థిక సహాయం పొంది ఉండొచ్చు లేదా మరో రకంగా సినిమా ఇండస్ట్రీలో అతని వల్ల బెనిఫిట్ పొంది ఉండొచ్చు ఇంకా కూడా పొందుతామనే ఆశలు కూడా మీకు ఉండి ఉండొచ్చు తప్పు కాదు అంత మాత్రాన అతను ఇప్పుడు ఒక నేరస్తుడిగా నిందారోపణలో ఉన్నాడు చెంచల్ కూడా జైల్లో ఉన్నాడు రిమాండ్ లో కొంచెం ఆగండి నిజా నిజాలు మెల్లమెల్లగా రోజు రోజుకి బయటకు వస్తాయి అప్పుడు మాట్లాడండి ఎవరు వద్దంట లేదు అలాగే ఆ పిల్లల్ని కూడా ఎంతకాలము ఎందుకు బయటికి రాలేదు ఆ రోజున రేపు జరిగితే కొన్నేళ్లు ఆగి ప్రశాంతంగా ఈ రోజునే వచ్చింది ఏంటి అంటే ఆ అమ్మాయికి ఏ బాధలు ఉన్నాయో ఆ అమ్మాయి పరిస్థితులు ఎటువంటివో ఆ అమ్మాయి నీలాగా పేరు ప్రఖ్యాతులు ఉన్న నృత్య దర్శకురాలు కాదు ఆ రోజున షీజ్ ఎ అస్టంట్ ఆ రోజు అస్టెంట్ గా నీ దగ్గర పనిలో చేరినటువంటి ఒక సామాన్యమైన పిల్ల ఆ అమ్మాయికి ఆర్థికంగా అండదండలు లేవు అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా పెద్దగా ఎవరు పరిచయాలు లేవు ఏ రకమైనటువంటి బలము లేదు నిస్సహాయురాలు అబల తర్వాత మైనర్ బాలిక రకరకాల భయాలు ఉంటాయి ఈ ఇండస్ట్రీలో సెటిల్ అవ్వాలి డాన్స్ మాస్టర్గా అనే ఆశయంతో ఇక్కడికి వచ్చింది ఎక్కడ తన ఆశయం నెరవేరదో ఎక్కడ తనకు మంచి ఫ్యూచర్ ఉండదో ఇక్కడ ఎటు చూసినా అందరూ ఇలాగే కనబడుతూ ఉంటే ఎలా బతకాలి ఇవేవి అర్థం కాక అలాగా సర్దుకుపోతూ గడిపింది సమయం వచ్చినప్పుడు ఆడది అపరికాళి అవుతుంది అని అనడానికి ఇదే ఎగ్జాంపుల్ ఇప్పుడు సమయం వచ్చింది ఇప్పుడు అమ్మాయి మేజర్ అయింది ఇప్పుడు ధైర్యం వచ్చింది ఇప్పుడు నలుగురు పరిచయం అయ్యారు ఇప్పుడు అమ్మాయికి మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి ప్రజలు ఉన్నారు మొన్న అభయ కేసు జరిగింది కదా అది చూశాక కూడా అమ్మాయిలో ఒక రకమైనటువంటి తెగింపు ధైర్యము వచ్చి ఉండొచ్చు ఆ అమ్మాయికి న్యాయం కోసం నలభై రోజులుగా ఎంత మంది పోరాడుకున్నారు అలాగే ఒక ఇలా అన్యాయం జరిగింది అంటే జనానికి తెలిస్తే నాకు సపోర్ట్ గా ఉంటారు అని ఆశపడి ఈ రోజు ధైర్యంగా ముందుకు వచ్చింది తప్పేంటి